Vamsi garu, thank you so much for your lovely words. Next మా Dialogue Writer Bashashree గారు, మీ మాటలో ప్లీజ్.
అందరికీ నమస్కారం. తుఫాన్ చాలా చల్లని వాతావరణం, ప్రశాంతంగా వస్తున్నాడు. కానీ ఒక తుఫాన్, కలెక్షన్ల తుఫాన్ డెఫినెట్గా ఈ సినిమా మీకు అందరికీ చూపిస్తుంది. చాలా మంచి సినిమా. ఈ సినిమా గురించి మాట్లాడుకోవాలంటే ముందు మన డైరెక్టర్ గారి గురించి మాట్లాడుకోవాలి. అద్భుతమైన కథ. ఈ కథ గురించి చెప్పుకోవాలంటే మెయిన్ స్క్రీన్ ప్లే అండి. చాలా అద్భుతంగా, చాలా అద్భుతంగా vijay antony గారి సినిమాలన్నీ చేశాను. అన్నింటిలో కల్లా స్టైలిష్ సినిమా ఎదురా అంటే నేను తుఫాన్ అని చెప్తాను. ఎందుకంటే చాలా అద్భుతంగా తీశారు ఆయన. చాలా స్టైలిష్ ఎడిటింగ్ కానివ్వండి, అసలు అతను కథ చెప్పిన తీరు చాలా అద్భుతంగా ఉంది. ప్రతి అందరికీ అర్థమవుతుంది, చాలా కొత్తగా ఉన్నట్టు ఉంటుంది. అన్ని సినిమాలు మనం చూసినాయే, కానీ చెప్పే విధానం కొత్తగా ఉంటే ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ సినిమా విజయ్ మిల్టన్ గారు అంత అద్భుతంగా తీర్చిదిద్దారు. Congrats sir. This Toofan, you will get collections Toofan for this movie. ఇకపోతే vijay antony గారు, sir super sir, your getup and your acting is super in this movie. చాలా బాగా యాక్ట్ చేశారు. Thank you for giving me opportunity sir. ఇక ఈ సినిమాకి ప్రొడ్యూసర్స్ కమల్ బొహ్రా గారు, ధనుంజయ్ గారు. ధనుంజయ్ గారి గురించి చెప్పాలి. ఆయన ఒక దర్శకుడు, నిర్మాత, ఆయన కథకుడు. ఎందుకు ఇంత సినిమా బాగా వచ్చింది అంటే బారాపతి ఆయన ఊరుకోడు కాబట్టి. ఆయన నిద్రపోడు ఫస్ట్. ఆయన ఇరవై నాలుగు గంటలు దీని మీదే ఉంటాడు. చాలా అద్భుతంగా అతను డైరెక్టర్ గారిని ఎలా తీర్చిదిద్దుకోవాలో అలా తీర్చిదిద్దుకున్నారు. చాలా అద్భుతంగా వచ్చింది సినిమా. ఈ సినిమా ఖచ్చితంగా కలెక్షన్లు డెఫినెట్గా ఈ సినిమా చాలా బాగుంటుంది, అందరికీ నచ్చుతుంది. ఈ సినిమా కలెక్షన్స్ చాలా బాగుంటాయని నేను నేను చాలా గట్టిగా నమ్ముతున్నాను. లేకపోతే ఈ సినిమాలో అచ్చు రాజమణి గారు, vijay antony గారు ఇద్దరు సంగీతం చేశారు. మంచి పాటలు, పాటలు మాటలు రెండు నేను రాశానండి దీనికి. ఇంకా చాలా మంది ఉన్నారు. శరత్ కుమార్ గారు, పృథ్వీరాజ్, సరే పృథ్వీ అంబర్ గారు, megha akash గారు. ఈ ఈ సినిమాలో డబ్బింగ్ చేసేటప్పుడు అసలు చాలా కష్టం అనిపించింది నాకు. ఎందుకంటే వాయిసెస్ ఎవరో మామూలు సినిమా అంటే ఒక విలన్ ఉంటాడు, ఒక సైడ్ హీరో ఉంటారు, ఒక హీరో ఉంటారు, మనం ఎక్కడ మేనేజ్ చేయొచ్చు. కానీ దీంట్లో చాలా మంది వాయిస్లు ఉన్నారు. చాలా కష్టపడ్డాం వాయిస్లను ఎత్తుకొని రావడానికి. చాలా మంచి మంచి వాయిస్లతోటి స్ట్రైట్ తెలుగు సినిమా లాగా మీ మీ ముందు ప్రజెంట్ చేయడానికి ట్రై చేసాం. డెఫినెట్గా ఈ సినిమా మీ అందరికీ నచ్చుతుంది, ఖచ్చితంగా నచ్చుతుంది. This is a stylish cyclone అని నేను చెప్తాను. డెఫినెట్గా కలెక్షన్లో సునామీని తీసుకొస్తుంది ఈ cinema. Thank you very much. ఈ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు thank you sir, thank you very much sir.
Thank you sir, thank you so much. చాలా చక్కగా మాట్లాడారు. నాకెందుకు యాంకరింగ్ స్టార్ట్ చేసే ముందు మీకే మైక్ వచ్చింటే బాగుండు అనిపించింది. మీరు కూడా అదే ఫీల్ అయ్యారా?